Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన టిఫిన్ వచ్చేసి రైస్తో వడలు. ఈ రైస్తో వడలు కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు రైస్, 3 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఇంకా కొద్దిగా ఇడ్లీ రవ్వ, ఇంకా కొద్దిగా శనగపిండి, ఇలా ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న అందులో కొద్దిగా రుచి కోసము సాల్ట్ వేసుకుని ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపిండిని ఇంకా ఇడ్లీ రవ్వని ఆనియన్స్ ముక్కలను అన్నీ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. వడపిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. అవసరమైతే కొద్దిగా చేతికి తడి చేసుకుని వడల్లాగా కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి వడల మిశ్రమానికి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆ ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వడల్లాగా ఒత్తుకుని ఈ కాగుతున్న ఆయిల్లోని వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ వడల్లా ఒత్తుకుని మనం ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. అలానే గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి మనం ఒక కప్పు రైస్కి ఇలా పెద్ద పెద్ద వడలు ఒక 10-12 వడలు అవుతాయి ఫ్రెండ్స్. ఒక ముగ్గురు ఈజీగా తినచ్చు. మనకి ఏమైనా ఇంట్లో పప్పులు లేనప్పుడు, లేదంటే పప్పు ఒక్కొక్కసారి మనము మర్చిపోతూ ఉంటాం కదా పప్పు నానబెట్టడము, అలాంటప్పుడు మనకి ఇలా రైస్ తోటి ఇలా వడలు చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం రాత్రి అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి వేస్ట్గా పడేస్తాం కదా, అలాంటప్పుడు కూడా ఇలా వడల కింద తయారు చేసి పెడితే పిల్లలు అన్నం అంటే తినరు, కానీ ఇలా వెరైటీగా వడల్లాగా ఇంకా లేదంటే పునుకుల్లాగా బొండాల్లాగా వేసి పెడితే వెరైటీగా ఉంటాయి కదా, పిల్లలు తినేస్తారు ఇష్టంగానే. అలానే మన పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో ఇంకా ఈ శనగపప్పు ఇష్టం లేని శనగపిండి ఇష్టం లేని వాళ్ళు ఇంకా బియ్యం పిండి కూడా వేసి చేసుకోవచ్చు. అలానే దీంట్లోకి అల్లం కూడా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే అల్లం వేయలేదు. ఇంకా మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. శనగపప్పు కూడా నానబెట్టి ఇందులో కలిపి వేసుకోవచ్చు. నేనైతే అదేమీ వేయలేదు, ఓన్లీ రైస్, శనగపిండి, ఇడ్లీ రవ్వతో వేసినాను. ఇలా ఇడ్లీ రవ్వ లేకుండా కూడా వేసుకోవచ్చు, కానీ ఇడ్లీ రవ్వ వేసుకుంటే ఇడ్లీ రవ్వ అన్నా లేదంటే ఉప్మా రవ్వ అన్నా ఏదైనా రవ్వ కలుపుకుని వేసుకుంటే మనకి కరకరలాడుతూ వస్తున్నాయి. అలానే బియ్యం పిండి కూడా వేసుకుంటే బియ్యం పిండితో కూడా చాలా టేస్టీగా వస్తాయి ఈ వడలు. ఇలా అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వడల్లో వేసేసుకుని చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడలు. అందరూ ఇష్టంగా తినే ఈ వడలు మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేస్తలేదు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మా ఛానల్కి చాలా అవసరం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు అందిస్తారని ఆశిస్తున్నా. చూడండి, నేనైతే అన్నీ ఇలా వడలు తయారు చేసుకున్నా ఫ్రెండ్. ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీ అయిన వడలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అన్నము వేస్ట్ చేయకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.